కూడా నాలాగా దివ్య దృష్టి వస్తుంది. అంటే ఎదుటివాడు కూర్చొని ఉంటే వాళ్ళ మనసులో ఏముందో మైండ్లో ఏముందో మనకి తెలిసిపోద్ది. మరి ఎంత గొప్ప విషయం ఇది, తెలుసుకోవాలా వద్దా? వాడు చెప్పేంత వరకు లేట్ లేదు, మనకు సమయం లేదు. చూసామా తెలుసుకోవాలా, ముఖాన్ని చూసి తెలుసుకోవాలి, ముఖ ఛాయలను చూసి తెలుసుకోవాలి, అలానే మాట్లాడే మాటని బట్టి, నడకను బట్టి, యాటిట్యూడ్ని బట్టి కూడా ఎలాంటి సిచ్యువేషన్ కలిగి ఉన్నాడు, ఎలాంటి యాటిట్యూడ్ కలిగి ఉన్నాడు, ఎలాంటి ప్రవర్తనను కలిగి ఉన్నారు అని చెప్పి తెలుసుకొని అతనితో సహవాసం చేయాలన్నా మంచి మిత్రుడు అవుతాడా లేకపోతే ఏమవుతాడా అని తెలిసిపోతుంది. కనుక ఇక నుంచి జీవితంలో పడిపోవటం, చెడిపోవటం, లాస్ పోవటం జరగదు. ఇంకా నమ్మి డబ్బులు ఇచ్చేస్తున్నాం గురుగారు, అది ఇది ఎందుకు? వాడు ముందు లోపలంతా కుళ్ళిపోయి ఉంటుంది వాడికి, పైకి మాత్రం అమృతంలాగా మంచిగా తీయగా మాట్లాడతాడు, కానీ వెనకాల మాత్రం గోతులు తీస్తాడు. అలాంటి వాడిని నమ్మటం కుదరదు. ఇక మన మనసు ఏ వాడు మంచోడు కాదు తెలుసుగా అని మన మనసు చెప్పుకునే చెప్పదు, ఇంక వెళ్ళిపోదాంపా వెళ్ళిపోదాంపా అంటది. ఎవడు రానంటే మనకు వినిపిస్తుంది, కానీ లోపల కనిపించదు, కానీ లోపల నుంచి వినిపిస్తుంది సౌండ్. దాన్నే ఆత్మ పలుకు అంటారు, ఆత్మ పలుకు అంటారు. ఓకే, ధ్యానం చేసే వాళ్ళకి ఇక్కడ నొక్కటం వల్ల, ఇలా నొట్టం నొక్కటం వల్ల మంచిగా ఆ చర్మం మెల్లమెల్లగా అణిగిపోయి ఇక్కడ గుంతలాగా అయిపోద్ది. కొన్ని రోజుల తర్వాత అనిపిస్తుంది చేతికే. ఇక్కడ ఇక్కడ నొక్కి మనం ఏదైతే చేశామో మళ్ళీ ఇదే చెయ్యి ఇగో ఇక్కడ పెట్టి ఇలా చేసి ఇలా లాగాలి నరాన్ని. ఇలా అంటే నాకు తలనొప్పి వస్తుంది, మెడ నొప్పులు వస్తాయి అంటారు కదా, వాళ్లకు ఇలా లాగటం వల్ల ఈ మెడ నొప్పి చిన్న మెదడు ఏదైతే ఉందో చిన్న మెదడు నుంచి పోయే నరము ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఈ మూలాధార నాడికి వస్తుంది, అంటే ముట్టిపూసల కాడికి వస్తుంది. ఆ నరము కూడా మనకు మూలాధార నుంచి సహస్రార వరకు తెలుసు కదా, ఏడేడు చక్రాలు ఆ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఆ నాడి మండలాలు కరెక్ట్గా పనిచేస్తాయి. పర్ కరెక్ట్గా పనిచేసి మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు మూలాధార నుంచి మొత్తం మణిపూరక, అనాహత, విశుద్ధ అన్ని చక్రాలు అడ్జస్ట్మెంట్ అవుతాయి. అంటే ఏంటి, యాక్టివేట్ అవుతాయి. ఆ యాక్టివేట్ అయిన వాడు తల్లి వేరులాగా దృఢంగా, ఇప్పుడు మనం మూలాధార సరిగా లేనివాడు అటు ఇటు అటు ఇటు బంగారంలా తిరుగుతూ ఉంటాడు, నిలకడగా కూర్చోలేడు, ఇంటి పనిని సరి చేసుకోలేడు, ఇంట్లో భార్య మాట వినదు, ఎవరైనా ఏది చెప్పినా బంగారంలా తిరుగుతూ ఉంటాడు, ఇటుతంతే అటు అటు తంతే ఇటు, బండి మన బాల్ ఉందిగా గుండ్రంగా, అది ఎటా దొరుకుతుందో అలా నిలకడలేని జీవితంగా ఉంటుంది. ఎవరైతే మూలాధార యాక్టివేట్ అయ్యి ఏడు చక్రాలు సరి అయి ఉంటాయో వాళ్ళు నాలాగా దృఢంగా ఖచ్చితంగా ఒక ఇంటిని నిర్మించుకోగలడు. ఆయన కొంటే, ఆయన మాట్లాడితే ఎవరైనా నమ్ముతారు. ఆయన భూములు పొలాలు కొంటూనే ఉంటాడు. ఎందుకంటే ఇది అద్భుతం. అంటే నీకు ఏమవుతుంది, నీ మూలం దృఢంగా ఖచ్చితంగా ఒక ఊడాల మర్రిలాగా రావి చెట్టులాగా తల్లి వేరు ఉన్న బలంగా దృఢంగా నీకు అది కుచ్చకపోద్ది. నువ్వు కూర్చుంటే నీకు రాజసం వస్తుంది, ఆ టీబీ వస్తుంది. కూర్చున్న దానికి దాన్నే మూలం అంటారు. అంటే మన జీవితంలో కూడా మనకు తల్లివేరు పెడుతుంది. ఇప్పుడు తల్లివేరు అంటే ఏంటి? తల్లివేరు ఉన్న చెట్టు చిన్న చిన్న గాలి వానకి పడిపోదు.
తల్లి వేరు లేని చెట్టు ఆగ చిన్నవా గాలి వచ్చినా ఇట్టే ఒరిగిపోద్ది. ఒకవేళ దీని పెద్ద వాన గాలి వస్తే కొమ్మలు ఇరిగిపోవచ్చేమో, కానీ చెట్టు అలా పడిపోదు. ఒక దృఢ దృఢ
Seven eight six three days నుంచి నేను సార్ దగ్గరికి వెళ్ళే ముందు ఎలాగైనా రావాలి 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 అనుకుంటే ఒకరోజు అన్ఎక్స్పెక్టెడ్గా వేరే వేరే కొండనికి వెళ్ళాము, సడన్గా వచ్చింది.
వచ్చింది. అదే ఇది. ఎందుకంటే మనం ఏదైతే బలమైన కోరిక ఉండాలి, ఏదో కొద్దిగా ఏదో అనుకోవటం కాదు, అది ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. చాలామందికి జాబులు వస్తున్నాయంట నా వీడియోలు చూసి. చాలామందికి సెవెన్ ఎయిట్ సిక్స్ నోటే కాకుండా డబ్బులు దొరుకుతున్నాయని మొన్న ఆఫ్లైన్ క్లాస్ డైరెక్ట్ వచ్చి చెప్పాడు. ఎన్ని కట్టలు తీసుకొచ్చి నాకు చూపిస్తూ, ఏం బాబు ఏంటి అనేది, నాకు ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వందలు ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి గురుగారు నీ పేరు చెప్తున్నప్పుడు. చదువులేదు అతనికి, ఆయన పేరు నరసింహ ఏదో ఉంది. అరే ఈ మొత్తం నాకెందుకు ఇస్తున్నావు, నీకోసమే దాచిపెట్టిన కాబట్టి దొరికినాయేమో. అలా వద్దు, ఇది కొన్ని నాకు అంటే ఒక రెండు మూడు వేలే ఉంటాయి, అవి కట్టలు తీసుకొచ్చి ఇందులో నేను సగం తీసుకుంటాను ఎంతో కొంత, మిగతాది ఎవరైనా అనాథ పిల్లలు కానీ వాళ్ళు ఉంటారు కదా గోశాల వాటికి ఇచ్చే నాన్న నీకు అంతే అద్భుతం అన్నప్పుడు ఏదో పది కుంటలు ఏదో కొన్నాడంట ల్యాండ్. అసలు ఎంత అద్భుతం అంటే ఇక అంతే. కానీ మనం నేను మరిచిపోతూ ఉంటాను. అంటే చాలామంది వస్తుంటారు, అందరినీ గుర్తుపట్టుకోలేను, అలా అని అందరినీ చేయలేవు. ఎందుకంటే ఇది ఒక్కసారి కనుక సెవెన్ ఎయిట్ సిక్స్ నోటు మన చేతికి వస్తే దాంతో అద్భుతాలు చేయొచ్చు. ఇప్పుడు నేనైతే ఎలా జనాకర్షణ చేస్తున్నానో అలా ఈ ఆరాశక్తిని కలిగి ఉంటుంది ఇప్పుడు ఈ నోటు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ నోటుకి I am sorry money please forgive me అని అఫర్మేషన్ చేయండి. అప్పుడు ఈ నోటు కింద వేరే నోట్లు పెట్టి దీంట్లో పొద్దున సాయంత్రం కళ్ళకద్దుకొని అది చేయటం ద్వారా మీకు అద్భుతాలు జరుగుతాయి. Thank you. తండ్రి విశ్వమా, నీ బిడ్డనటువంటి నేను ఈ రోజుతో నా జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రాకుండా అడ్డుపడుతున్నాయో నాలో ఉన్న ఆత్మశక్తి, విశ్వశక్తి, ప్రకృతి, పంచభూతాల శక్తి ద్వారా వాటిని వందల కిలోమీటర్ తరిమి
తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రాకుండా అడ్డుపడుతున్నాయో నాలో ఉన్న ఆత్మశక్తి, విశ్వశక్తి, ప్రకృతి, పంచభూతాల శక్తి ద్వారా వాటిని వందల కిలోమీటర్ల తరిమి నా జీవితంలో అనుకున్న సాధించే వరకు వదిలిపెట్టను నేను.
నే జీవితంలో అనుకున్న సాధించేంత వరకు వదిలిపెట్టను నేను. అందుకనే నేను మనిషి జన్మ పొందాను.
అందుకనే నేను మనిషి జన్మ పొందాను.
Thank you universe, thank you money, thank you my soul, thank you my master brain.
Thank you universe, thank you money, thank you my soul, thank you my master brain.
తదాస్తు తదాస్తు.
తదాస్తు.
లోకా సమస్త సుఖినో భవంతు. ధనం ఇదం మూలం, ధనం మూలం ఇదం జగత్. తదాస్తు.
Thank you so much.
Thank you, thank you so much. పూర్ణ ఆరోగ్య, డబ్బు, సంపద.